Aryavysya TV twenty four by seven కు స్వాగతం.
ఈరోజు మన్సూరాబాద్లోని బాలాజీనగర్ కాలనీలో గల శ్రీ శివాంజనేయ సహిత రామాలయంలో ధనుర్మాసం చివరి రోజు సందర్భముగా కురాడై పూజా కార్యక్రమములు శ్రీ దత్తు పూజారి ఆధ్వర్యంలో నిర్వహించబడినది. ఈ పూజా కార్యక్రమములో ఆలయ నిర్వాకులు, మహిళలు పాల్గొనడం జరిగినది. ఈ ఆలయంలో కురాడై పూజా కార్యక్రమములు మొదటిసారి ఆనందోత్సాహాలతో భక్తజనులందరూ నిర్వహించడం జరిగినది. వచ్చిన భక్తులకు తీర్థప్రసాదములు గంగాళంలో పంచడం జరిగినది. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాల వితరణతో ఆనందభరితులయ్యారు.
మాది ఇది మాది బాలాజీ కాలనీ అండి. ఈ కాలనీలో మేము ఈ యొక్క గుడి నిర్మాణం గురించి తలుచుకున్నాము. నేను నేను ఫౌండర్ మెంబర్ను, నా పేరు గోపాల్ రెడ్డి గారు. మొత్తం ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ కలిసి ఒక forty members forty five members కలిసి ఫౌండర్ మెంబర్స్ కలిసి గుడి నిర్మాణం చేయడం జరిగింది. గుడి నిర్మాణం చేసినాము. మా ఫౌండర్ మెంబర్స్ కాకుండా ఇతర ఇతర వారి సహకారం తీసుకొని కూడా ఈ గుడి నిర్మాణం చేయడం జరిగినది. ఇది ఇది గుడి గుడికి మేము మార్చి ఇరవై తారీఖున ముహూర్తం చేసి పది పది రోజుల్లో ఈ గుడి మేము కంప్లీట్ చేయడం జరిగింది. లాస్ట్ పోయిన సంవత్సరం మేము ఇరవై రెండు తారీఖు ఆ మొత్తం మొత్తం శంకుస్థాపన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నాము ఒక మూడు కార్యక్రమంలో. దాంతో అప్పటి నుండి అప్పుడు ఆ గుడి కాగానే ఈ ఏడాది మేము ఈ గుడిలో నిర్ణయించుకున్నాము. అప్పటి నుంచి ప్రతి ప్రతి నెల మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాము. ఏ కార్యక్రమం ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇక్కడ గుడి చేసుకుని వెళ్తున్నాము. కాబట్టి దీని కృషి వెనుక చాలా మంది కాలనీవాసుల యొక్క కృషి కూడా ఉందని చెప్ప చెప్పదలుచుకున్నాము మేము.
నమస్కారం అండి. ఈ గుడి నిర్మాణంలో ప్రతి ఒక్కరి కాలనీ వాసుల భాగస్వామ్యంతో Balaji Nagar colony, Mansoorabad, near Kamineni hospital నిర్మాణం చేసుకోవడానికి కాలనీలో ప్రతి ఒక్క సభ్యుడు డోనర్తో పాటు సబ్స్క్రిప్షన్ కూడా ఇచ్చి మాకు తోడ్పాటు అయ్యి మంచి దిగ్విజయంగా జరగడం జరిగింది.
అడ్రస్ అడ్రస్ చెప్పు, అడ్రస్ చెప్పు ఫస్ట్.
ఇప్పుడు ఇరవై నాలుగున మేము శంకుస్థాపన చేసుకున్నాము. ఇరవై రెండు ఇరవై రెండు లాస్ట్ ఇనాగ్రేషన్ చేసుకొని ఒక తొమ్మిది నెలలలో ఈ అందరి ప్రోత్సాహంతో కృషితోటి గుడి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ గుడి నిర్మాణం తర్వాత కూడా ఈ దత్తు పంతులు గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పూజా విధానము, స్ట్రక్చరు ఇవన్నీ మాకు వాస్తవంగా తెలియదు. తెలియకున్నా కానీ ఆ పంతులు గారు మాకు చెప్పి ఈ పూజలు ఈ విధంగా చేసుకుంటే బాగుంటది, గుడి డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి ఆయన ప్రతి ఒక్క ఫెస్టివల్ కానీ ముందుండి ఆయన కృషితోటి మేము ఈ పండుగలు చేసుకోపోవడం చేసుకోవడానికి కారణం కూడా ఈ పంతులు గారి వల్లనే మేము చేసుకుంటున్నాము. లేకపోతే ఇంత ఇన్ని విధాలుగా ఇన్ని పూజా విధానాలుగా ఇవన్నీ మేము మాకు తెలియదు, మేము చేసే వాళ్ళం కాదు. ఆయన వల్ల చేసుకుంటున్నాము. ఈ గుడి కూడా ఒక పేరు అనేది వచ్చేసింది. ఈ గుడికి పోతే పూజారి మంచిగా ఉన్నాడు, మంచిగా చేస్తాడు, పూజా విధానం చాలా బాగున్నది అనేది ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేయడం జరుగుతున్నది.
నమస్కారం అండి. మేము ఇదే కాలనీకి సంబంధించిన వారం. ఈ గుడి నిర్మాణంలో నేను కూడా కొంచెం పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. అయితే ఈ గుడిలో ముఖ్యంగా ముగ్గురు దేవతలు కొలువై ఉన్నారు. ఒకళ్ళు శివుడు, ఆంజనేయుడు, రాముడు. అయితే ఈ గుడి నిర్మాణంలో మా కాలనీ వాళ్ళందరం కలిసి కష్టపడి గుడిని నిర్మించుకొని ప్రతిరోజు కూడా ఏ ఉత్సవమైనా కూడా ఇక్కడ జరుపుకుంటూ ఎంతో వైభవంగా దీన్ని కృషి చేస్తున్నాం. దీనికి మా మహిళలందరూ కూడా ఎంతో తోడ్పాటుతోని ముందుకు వచ్చి వాళ్ళు కూడా చాలా బాగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మా కాలనీ వాళ్ళే కాకుండా చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఈ గుడిలో ఈ ఉత్సవాలలో పాల్గొని అందరికి కూడా సంతోషదాయకంగా ఉన్నది. అందుకోసం ఈ ఎవరైతే దీంట్లో పార్టిసిపేట్ అవుతున్నారో వారందరికీ కూడా ఇది శివ ఆంజనేయ సహిత రామాలయం అండి. దీంట్లో వారి యొక్క అందరి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. అయితే దీంట్లో మూడు దేవతలు కొలువై ఉన్నారు కాబట్టి శివునికి సంబంధించినటువంటి కార్తీక మాసంలో వైభవంగా మేము పూజ జరగడం జరిగింది చేయడం జరిగింది. అట్లాగే మార్గశిర మాసంలో కూడా రోజు తిరుపాయ చదువుకుంటూ, పొద్దున తిరుపాయ చదువుకుంటూ దీన్ని ఎంతో వైభవంగా మేము నిర్వహించుకున్నాం. ఈ ఉత్సవాలన్నీ కూడా ఎంతో వైభవంగా మా పూజారి గారి యొక్క సహకారంతో వైభవంగా జరుగుతున్నది. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి రోజు కూడా వచ్చుకుంటూ ఈ గుడిని ఎంతో భక్తి స్థితులతో పైకి తీసుకువస్తున్నారు. ఇది ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నాము. ఇది ఇంకా నిర్మాణంలో ఉండేటువంటి కొన్ని వసతులు కావాల్సినటువంటి ఉన్నాయి. ఆ వసతులు కూడా మేము చేకూరుస్తాం, అందరం ఒక ఐకమత్యంతో చేకూరుస్తామని చెప్పి నేను భావిస్తున్నాను. నమస్కారం అండి. రాధామోహన్ అండి, నా పేరు రాధామోహన్. ఈ కాలనీ వారిని నేను. దీంట్లో ఫౌండర్ మెంబర్, నేను కూడా ఒక ఫౌండర్ మెంబర్ని.
అందరికీ నమస్కారం.
నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. మా కాలనీ బాలాజీ నగర్ కాలనీలో మేము ఉంటున్నాము. మేము ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూసిన మా గుడి మా కాలనీలోకి వచ్చిన తర్వాత మేము మహిళలమంతా చాలా చాలా సంతోషంగా ప్రతిరోజు పండగలా జరుపుకుంటున్నాము. ప్రతి ఉత్సవాన్ని కూడా చాలా వైభవంగా జరుపుకుంటున్నాం. మేమంతా చాలా కలిసిమెలిసి ఉంటాము. మా కాలనీ వాళ్ళు, మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా మాకు సహకరిస్తారు. అందరం కలిసి చాలా ఘనంగా పూజలు ఏవైనా కానీ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నాము. ప్రతి నెలలో ఏవేవి పండగలు ఉంటాయో ఆ పండగలన్నీ కూడా జరుపుకుంటున్నాము.
ఆడవాళ్ళందరం కూడా అందరూ ఒక అసలు ఎలా అంటే ఇంకా అందరికీ ఆదర్శంగా ఉంటాం మేమంతా. అందరం ఒకే కుటుంబం లాగా మా ఇంట్లో జరిగే పెళ్లిలాగే అందరం కలిసి పని చేసుకొని అన్ని జరుపుకుంటామండి. ఇప్పుడు ఈ జరిగే ఉత్సవం ఏంటంటే తిరుప్పావై చదువుతున్నాము. ఇది అసలు మాకు తెలియదు, ఈ సంవత్సరమే ప్రారంభించాము. ఈ తిరుప్పావై కూడా చాలా అమ్మవారి దయ వలన మా గుడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏదనుకుంటే అది అవుతుంది. అలా అందరి మన స్వామివారి ఆశీర్వాదం మా అందరి మీద ఉంది. అందరం కూడా చాలా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఆండాల్ తిరువడిగలే శరణం, ఆండాల్ తిరువడిగలే శరణం.
ఆండాల్ తిరువడిగలే ఆండాల్ తిరువడిగలే జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కామిని హాస్పిటల్ పక్కన బాలాజీ నగర్ కాలనీలో ఈ దేవాలయము పోయిన సంవత్సరం మార్చిలో ప్రతిష్టాపన అయింది. ఇది ఇది మా అంటే హరిహర క్షేత్రం. నిజంగా చెప్పాలంటే హరిహర క్షేత్రం అంటే హరుడు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు. అంటే శివాలయం, రామాలయం, తర్వాత ఆంజనేయ స్వామి మూడు కలిపి ఉంది. కాబట్టి ఈ ప్రతిష్టాపన అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ పూజారిగా నేనే ఉన్నాను. ప్రతి సంవత్సరం అంటే ప్రతి నెలలో వచ్చే ఏ ప్రోగ్రాంలైనా, ఏ ఏ పండగలైనా ఆ పండగ తగ్గట్టు ఏవైతే పూజలు ఉంటాయో ఆ పూజలు కూడా భక్తి శ్రద్ధలతో భక్తులకు చెప్పి మరి చేయించడం జరుగుతుంది. ఈరోజు విశేషంగా ఏంటంటే ధనుర్మాసంలో విశేషంగా ధనుర్మాసంలో దీక్షాపూర్వకంగా మహిళలందరూ కూడా ప్రతిరోజు వచ్చి తిరుపావై పారాయణ చేస్తున్నారు. ఈరోజు విశేషంగా ఆదివారం ఇంకోటి కూరాడై అనే ప్రోగ్రాం ఉంది. దాని తగ్గట్టు ఇవాళ పూజా కార్యక్రమం ప్రారంభం చేశాం. భక్తులందరూ కూడా వచ్చారు. ఈ పూజా కార్యక్రమం పాల్గొని వాళ్ళకు కూడా ఈ యొక్క ప్రసాదాన్ని వాళ్ళకి ఇస్తాం. ఎవరైతే కట్టారో, ఎవరైతే పేరు గోత్రాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా ఇస్తుంటాం. పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులందరూ గమనించాలని ఆశిస్తున్నాం. జై శ్రీ
ప్రసన్నవదనం జాయ సర్వశాంతి అగజాడ పద్మార్గం గజాడ మహాముజం అనేకదంత భక్తానామేకదంతం దేవం తదేవాలక్ష్మీపదే తేంద్రికం స్మరామి. యత్ర యోగీ సర్వకృష్ణ యత్ర పార్థో గ్రంథః తత్ర శ్రీ విజయభూత ధ్రువానంద శుభే సకల కళ్యాణి భాగ్యవతాయతే. ఓం లాభస్తేషాం జయస్తేషాం మృతస్తేషాం పరాభవ తేషాం జీవనశ్యామనుదేస్తే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణ నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణి నివేదితాభ్యా నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః, సీతారామాభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః. అందరూ కూడా ఐదు సార్లు నమస్కారం చేసుకోండి. మీ తల్లిదండ్రులు తలుచుకోండి, గురువారు తలుచుకోండి, మీ ఇష్టదేవత కులదేవత అందరూ కూడా మనసులో తలుచుకోవాలి. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో బ్రాహ్మణేభ్యో శ్రీ గణపతిని ధ్యానం చేసుకోండి. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. నేత్రాచమ్యః తీసుకోండి, అందరు కళ్ళకి నీళ్ళు పెట్టుకోండి. నేత్రాచమ్యః ఆజన్య ప్రాణానాయన్య. ఓం భువః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఉమభోజం బ్రహ్మభో సమేత రామాలయ దేవాలయ శ్రీ పరమేశ్వరుద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే సంతే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణే భాగే శ్రీశైలాయ వాయుప్రదేశే శ్రీకృష్ణ గోదావరి మధ్యదేశే సంజ్ఞాయాం దేశ భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏవం విశిష్టం విశిష్టాయ శుభాంతో శ్రీమాన్ సుపదః గోత్రస్య అర్ధసగోత్రస్య ఓం అర్ధసగోత్రస్య ఋతురవణాం దిశ ప్రభానాం కుటుంబానాం కౌండిన్యగోత్రస్య దిలీప్ కుమార్నాం దిశ శ్రీలతానాం కుటుంబానాం శ్రీమాన్ సుపదః గోత్రస్య భారద్వాజమానాం శ్రీమాన్ సుపదః గోత్రస్య కౌశికగోత్రస్య రాధామోహన్నాం దేశ శారదానాం దేశ శ్రీదేవినాం కుటుంబానాం సముద్రగోత్రస్య లక్ష్మీనాం దేశ కుటుంబానాం ఇంకాలగోత్రస్య సుబ్రహ్మణ్యాం దేవ పావనీనాం కుటుంబానాం ఓం చడా చతుపురి గోత్రస్య బాలకృష్ణ బాలకృష్ణారెడ్డినాం దేశ రజితానాం కుటుంబానాం రజితానాం కుటుంబానాం ఓం నాబాలగోత్రస్య ప్రభాకరినాం దేశ సుమానాం కుటుంబానాం ఓం గుడిచర్ల గోత్రస్య వెంకటరెడ్డినామని వెంకటరామరెడ్డినాం స్వప్నానంద కుటుంబానాం ఓం కారుట్లగోత్రస్య కుసుమానాం దిశా కుటుంబానాం భిక్షమణిగోత్రస్య ఓం సుధారాన్నాం కుటుంబానాం ఓం సకుటుంబానాం ఓం కౌండిన్య మహర్షి గోత్రస్య కల్పనా శేఖర్ నాం దిశ కల్పనా నాం దిశ కుటుంబానాం భారద్వాజ్ గోత్రస్య నాగేశ్వర నాగశ్రీనాం కుటుంబానాం నాబాలగోత్రస్య రజితానాం కుటుంబానాం ఓం వెన్నెల గోత్రస్య వెన్నెల లక్ష్మణాథ కుటుంబానాం ఓం మున్నోల గోత్రస్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛిత ఫలం మమ వసతి గృహే సద్గృహే వ్యాపార సన్నిధౌ సన్నిధౌ సకల దోష పరిహారార్థం దృష్టిదోష నరదోష గ్రహదోష పరిహారార్థం మమ సకుటుంబానాం ఉద్యోగ వ్యాపార విద్య ఆరోగ్య ఐశ్వర్య ధనధాన్య వస్తువాహన స్థిరలక్ష్మి దినదిన అభివృద్ధ్యర్థం మనోవాంఛిత ఫల సిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి సమేత రామాలయ దేవాలయ ప్రాంగణ సన్నిధౌ విశేషతః ధనుర్మాస మాసపర్యంతరం దీక్షాపూర్వకేణ అన్యోన్య భక్తజనానాం సమేత తిరుపావై సమేత విష్ణు సహస్రనామ పారాయణ సమయే విశేషతః పుష్యమాస బహుళ అష్టమి భానువాసర కూరాడై విశేషతః కూరాడై పర్వదిశే అన్యోన్య భక్తజనానాం సమేత సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేత రంగనాథ స్వామి బృందాలో దేవత ప్రీత్యర్థం అన్యోన్య భక్తజనానాం సమేత కూరాడై పూజ సమయే మమ సకుటుంబానాం జన్మ సమేత్ జన్మరాశి నామరాశి జన్మలగ్నాత్ నామలగ్నాత్ ఆదిత్యాది నవగ్రహ ఏకాదశస్థాన శుభఫల సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధి పూర్వకేన ధనుర్మాస పర్యంతరేణ పూజా సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం మహాగణపతి పూజార్థం కరిష్యే చ. తన్మధ్యేన కలశోపరిహారార్థం కలశోదకేన గంధపుష్పార్ధశ్రేణ భువాకర్షానకావిరాంతా ఆభోజనిరాజనాయ కలశోపరిహారార్థం హస్తం నిధాయాత్. ఓం కలశోదకేన హోమం ముచ్చన్నార్థం గంగే చ గోదావరి కావేరి తుంగభద్రా సర్వగంగా దివ్యా దాకలశేన భువాకర్షానకావిరాంతా దేవత ఆభోజనిరాజనాహస్తం నిధాయాస్త్రో భవ వృతో భవ సుప్రసన్నో భవ యజమానస్య అభిషేక కరోమి. పూజద్రవ్యాన్ సంప్రోక్షః దేవానాం సంప్రోక్షః ఆత్మానం సంప్రోక్షః అపవిత్రో పవిత్రో వా సర్వస్థానబద్ధానం సర్వాణం సంప్రోక్షః. గణపతి భవామే గంగవీణాపసవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం ప్రీత్యర్థం దాన ముహూర్తో ముహూర్తో వస్తు ఆవాహితో భవాస్త్రో భవావర్తో వా సుప్రసన్నో భవ యజమాన.
అభిమిక కరోమి పాదిహో మహాగణాదేవతా నమః పాదిహో పాదం సమర్పయామి. మహాగణాదేవతాభ్యమస్య సమర్పయామి. మహాగణాదేవతాభ్యం సమర్పయామి. దాహోదన శుద్ధోద స్నానార్థం శుద్ధార్పయామి. వస్త్రం అభివస్త్రాదోస్నానార్థం సర్వదీపాయ నమః సుధాధ్యక్షాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుభనానావిధ పూజార్థం పుష్పపూజాం ధూపం వనస్పయామి నైవేద్యం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఓం భర్గం బ్రహ్మ భూర్భువస్వః ధారయామి నమస్కరోమి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. పై పసుపు దీపం. ఓం నమస్కారాన్ని నమస్కారం నమస్కరోమి. బోలో గజానన మహారాజ్ కీ జై. అదే జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణ వదస్తు మే అనేన విశేషతః ధనుర్మాస పర్వదితే కూరాడై పూజా పూజ క్రమే మహాగణపతి పూజార్థం సర్వం శ్రీ మహాగణపతి దేవత సన్నిధ అర్పితం అస్తు. ఓం చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా శుభకార్యే సర్వదా. మాంగళ్యం అంటే అన్ని కూడా ఒకసారి గణనాథ స్వామి సమేత అందాజ సీతారామాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి. కలశ దేవతాభ్యో నమః. బ్రహ్మాది పంచలోక దేవతా ప్రీత్యర్థం ఆదిత్యాది నవగ్రహ బ్రహ్మాది పంచలోక దేవతాభ్యో నమః. ధ్యాయామి. ధ్యానం వసునేతి వసునేతి గుణశోధక స్నానో దేవతం యత్రం దేవతా ప్రీతం ప్రాణేతి కాలదీపముహూర్తో ముహూర్తో అస్తు. ఆవాయితో వహ శుభో వహ ఊర్ధ్వో వహ దుర్గన్నో వహ యజమానస్య అభివృద్ధి కరోమి. మంటపచితావాయ దేవతాభ్యో పాదిహో పాద్యం సమర్పయామి. మంటపచితావాయ దేవతాభ్యమాస్య సమర్పయామి. మంటపచితావాయ దేవతాభ్యో శుద్ధాం సమర్పయామి. మంటపచితావ దేవతాభ్యో శుద్ధోదక స్నానం. ఓం ఓం దక్షిణ యోడాజమే గాతుం జాయ గాత్రే దైవీ స్వస్తిరస్మః తస్మాదేజః ఊర్ధ్వే జగాదిని షణ్ణో చతుష్పదేశం చతుష్పది. ఓం శాంతి శాంతి శాంతి. ఇది శుద్ధోదక స్నానం ప్రయామి. ఇది దాంట్లో స్నానం ఇది ఫలోదకేన స్నాపయామి. ఉపచారికన శుద్ధోదక స్నానం ఆపోష్టే త్వయవాతమోజే దదాత్మ మేననా చంద్రవేశం దాపోదనంతాజన శుద్ధోదక స్నానం గాతుం జాయ గాత్రే దైవీ స్వస్తిరస్మః తస్మాదేజః ఊర్ధ్వే జగాదిని షణ్ణో చతుష్పదేశం చతుష్పది. ఓం శాంతి శాంతి శాంతి. రుద్రవిధానార్థం శుద్ధోదక స్నానం ప్రయామి. ప్రతిక్షీరార్థం ప్రతిషాం స్నానార్థం ఉపచారికన శుద్ధోదక స్నానం ఆపోష్టే త్వయవాతమోజే దదాత్మ మేననా చంద్రవేశం దాపోదనంతాజన శుద్ధోదక స్నానార్థం శుద్ధార్థం ప్రయామి. వస్త్రం అభివస్త్రార్థ వస్త్రానార్థం వస్త్రార్థం ప్రయామి. యజ్ఞోపవీతమానసం నమః. ఓం నసూరాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరే నమః. గోదాదేవి దేవతాం రంగనాథ స్వామి సమేత గోదాదేవి దేవతా ప్రియతాం. ఇది అష్టోత్తర శతనామాని అర్చన పూజా. ఓం కృష్ణాయ నమః. ఓం లీలాగోవిందాయ నమః. ఓం శ్రీమస్కృతాయ నమః. ఓం యశోదా యశోదామస్కృతాయ నమః. నమః. ఓం విజయాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం కామాంజకరాయ నమః. ఓం కందులోచనాయ నమః. ఓం మధుస్మితే నమః. ఓం మధురానాథాయ నమః. కృష్ణమానందానందతే నమః. ఓం భూసీతామభూషణాయ నమః. ఓం సమంతకారకేతాయ నమః.
கூவிரந்து குடலிந்து ஏலோரெம்பாவாய்.
పూలు పూలు ఉన్నాయి ఆంజనేయ స్వామి.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
పోలేమా ఇంకా శ్రీనివాస్?
சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கு என்ன எமிது என்ற இம்மாத்தாம் நாங்கடவ வண்ணமே நல்கு. கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் படிந்தேலோரெம்பாவாய். நாம் ஆட்சேயோவோம் மத்தே நம் காமங்கள் மாத்து ஏலோரெம்பாவாய்.
చామరం
வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சில்லையேர் செல்லுலங்கி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை காந்தோ யஸ்யா கச்சவிலுலிதை காமுகோ மூல்யரத்னைः சூக்ஷ்யா யஸ்யா ஸ்ருதி சுபகயா சுப்ரபாதா தரித்ரி சைஷா தேவி சகல ஜனனி சிஞ்சதா.
చామరం చామరం
கர்கடே பூர்வ ஃபல்குணா துளசீகானமுద్భవ பாண்ட்யே விஸ்வம்பரா.
కాత్యాయన విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గ ప్రచోదయాత్. రాఘవాద్మహే సీతావల్లభాయ తన్నో రామచంద్రపదే ఆంజనేయాయ విద్మహే మాంగళ్య భ్రమణోపది అస్తు మే సదా శివోం. సువర్ణ మంత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం పునః పూజాం చ కరిష్యేత.
దేవన్యథా సన్నాదు తమేవ మమ రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్షో పరమేశ్వరీ.
பெத்தம் மெய்த்துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கோளாமல் போகாது இத்தை பறை கொள்வார் அன்னுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழ் பிறவிக்கும் உன்னோடு உத்தோமே யாவோம் உனக்கே நாம் ஆட்சேயோவோ மத்தை நம் காமங்கள் மாத்து ஏலோரெம்பாவாரியல் பட்டர் பிரான் கோதை சோர்ந்தா செங்கத்தமிழ் மாலை முப்பரும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால் வத்தை செங்கண் திருமுகத்த செல்வ.